జై శ్రీకృష్ణ. ఇవాళ మనం సంపూర్ణ భగవద్గీతలోని మూడవ అధ్యాయమైన karmayogam గురించి తెలుసుకుందాం. అర్జునుడు ఇట్లా పలికాడు: ఓ జనార్దన, ఓ కేశవ, కామ్యకర్మ కంటే బుద్ధి మంచిదని నీవు తలిస్తే ఎందుకు నన్ను ఈ ఘోరమైన యుద్ధంలో నియోగించాలని కోరుతున్నావు? అనేకార్థాలు కలిగిన నీ బోధలచే నా బుద్ధి మోహము చెందింది. కనుక నాకు ఏది అత్యంత శ్రేయోదాయకమైనదో నిశ్చయంగా చెప్పవలసింది. శ్రీ భగవానుడు ఇట్లా పలికాడు: పాపరహితుడైన అర్జున, ఆత్మానుభూతి కొరకు యత్నించే మానవులు రెండు రకాలుగా ఉన్నారని నేను ఇదివరకే వివరించాను. ఒకరు దానిని జ్ఞానముతో కూడిన తాత్విక కల్పన ద్వారాను, మరొకరు భక్తియోగము ద్వారాను అర్థం చేసుకోగలుగుతారు. కేవలము కర్మను చేయకపోవడం ద్వారా మనిషి కర్మఫలం నుండి బయటపడడు. అలాగే కేవలము సన్యాసము ద్వారా అతడు పూర్ణతత్వము సాధించలేడు. ప్రతి ఒక్కడు ప్రకృతి గుణాల నుండి పొందిన లక్షణాలను అనుసరించే అవశ్యుడై కర్మలో ప్రేరేపించబడతాడు. కనుక ఏదీ చేయకుండా క్షణకాలమైన ఎవ్వడూ ఉండలేడు. కృష్ణ భక్తి భావనలో పనిచేయడానికి నిరాకరించినా నిజానికి ఇంద్రియభోగం గురించే మనసులో ఆలోచిస్తూ ధ్యాన ప్రదర్శన చేసే కపటులు చాలామంది ఉంటారు. కర్మేంద్రియాలను నిగ్రహించిన మనస్సు ఇంద్రియార్థాల పైననే లగ్నమై ఉన్నవాడు నిక్కముగా తనను తాను మోసగించుకుని మిథ్యాచారి అనబడతాడు. ఇంకొక ప్రక్క శ్రద్ధావంతుడైన వాడు మనస్సుచే కర్మేంద్రియాలను నిగ్రహించి సంగత్వము లేకుండా కర్మయోగమును ప్రారంభిస్తే అత్యుత్తముడవుతాడు. నీకు చెప్పబడిన కర్మను చేయవలసింది, ఎందుకంటే ఆ విధంగా చేయడం కర్మ చేయకపోవడం కంటే ఉత్తమమైనది. కర్మ లేకుండా మనిషి తన దేహాన్నైనా పోషించుకోలేడు. విష్ణువు కొరకు యజ్ఞరూపంలో చేసే కర్మను చేయాలి. లేకపోతే ఈ భౌతిక జగత్తులో కర్మ బంధకారకమవుతుంది. అందుకే ఓ కుంతీపుత్ర, అతని ప్రీత్యర్థమే నీ కర్మలను చేయవలసింది. ఆ ప్రకారంగా నీవు సర్వదా బంధ విముక్తుడవై ఉంటావు.
సృష్ట్యారంభంలో సర్వజీవులకు ప్రభువైన వాడు మానవులను దేవతలను విష్ణుపరమైన యజ్ఞములతో సహా సృష్టించి, ఈ యజ్ఞముచే మీరు సుఖభాగులు కండి, ఎందుకంటే దీని ఆచరణ మీ సుఖమయ జీవనానికి మోక్షప్రాప్తికి కావలసిన సమస్తమును ప్రసాదిస్తుంది అని పలికి ఆశీర్వదించాడు. యజ్ఞములచే ప్రసన్నులై దేవతలు కూడా మీకు ప్రీతిని కలిగిస్తారు. ఆ విధంగా మానవులు దేవతల మధ్య పరస్పర సహకారంతో అందరికీ శ్రేయస్సు కలుగుతుంది. వివిధ జీవితావసరాలకు అధిపతులైన దేవతలు యజ్ఞ నిర్వహణ ద్వారా సంతృప్తి చెంది మీకు అన్ని అవసరాలను సమకూరుస్తారు. కానీ అటువంటి కానుకలను తిరిగి దేవతలకు సమర్పించకుండానే భోగించేవాడు నిశ్చయముగా చోరుడు అవుతాడు. మొట్టమొదట యజ్ఞానికి సమర్పించిన ఆహారము తినే కారణంగా భగవద్భక్తులు అన్ని రకాలైన పాపాల నుండి విడివడతారు. స్వీయేంద్రియ భోగం కొరకు ఆహారమును తయారు చేసుకునే ఇతరులు కేవలం పాపమునే తింటారు. దేహాలన్నీ ధాన్యముపై ఆధారపడి జీవిస్తాయి. ధాన్యము వర్షం వలన ఉత్పత్తి అవుతుంది. వర్షాలు యజ్ఞాచరణము ద్వారా కురవగా యజ్ఞము విద్యుత్ కర్మను నుండి ఉద్భవిస్తుంది. నియమిత కర్మలు వేదాలలో చెప్పబడినాయి. అట్టి వేదాలు భగవంతుని నుండే ప్రత్యక్ష ప్రకటమయ్యాయి. అందుకే సర్వవ్యాపకమైన పరబ్రహ్మము యజ్ఞకర్మలలో నిత్యముగా ప్రతిష్ఠితుడై ఉంటాడు. అర్జున, ఈ విధంగా వేదాలచే నిర్ణయించబడిన యజ్ఞచక్రమును జీవితంలో అనుసరించిన వాడు నిక్కముగా పాపమును జీవనమే గడుపుతాడు. కేవలము ఇంద్రియ ప్రీతికే జీవిస్తూ అట్టివాడు వ్యర్థముగా జన్మను గడుపుతాడు. కానీ ఆత్మానుభూతితో కూడిన జీవితముతో ఆత్మలోనే ఆనందము పొందుతూ పూర్ణవంతుడు అయి కేవలము ఆత్మలోనే తృప్తి చెందేవానికి చేయవలసిన కర్మ ఏదీ ఉండదు. అందుకే కర్మఫలాల పట్ల ఆసక్తి లేకుండా మనిషి విధిగా కర్మను చేయాలి. ఎందుకంటే సంగత్వం లేకుండా పనిచేయడం ద్వారా అతడు భగవంతుని పొందుతాడు. ఆత్మానుభూతిని పొందిన మనిషికి తన విద్యుత్ కర్మల నిర్వహణ ద్వారా పొందవలసిన ప్రయోజనం కానీ అటువంటి కర్మ చేయకపోవడానికి కారణం కానీ ఉండదు. అలాగే ఇతర జీవునిపై ఆధారపడవలసిన అవసరము అతనికి ఉండదు. జనకుని వంటి రాజులు కేవలం కర్మలను నిర్వహించడం ద్వారానే పూర్ణత్వమును పొందారు. అందుకే జనసామ్యానానికి బోధించే నిమిత్తము నీవు తప్పక కర్మను చేయాలి. శ్రేష్ఠుడైన వ్యక్తి ఏ కార్యం చేస్తే సామాన్య జనులు దానిని అనుసరిస్తారు. ఉత్తమమైన కర్మల ద్వారా అతడు దేనిని ప్రమాణంగా నెలకొల్పుతాడో దానిని లోకమంతా అనుసరిస్తుంది. ఓ పృథాకుమారా, ముల్లోకాలలో నాకు విధింపబడిన కర్మ ఏదీ లేదు. నేను కోరేది ఏదీ లేదు. దేనిని పొందవలసిన అవసరము లేదు. అయినా కూడా నేను విద్యుత్ కర్మలలో నెలకొన్నాను. ఓ పార్థ, ఎందుకంటే ఒకవేళ నేను విద్యుత్ కర్మలను జాగ్రత్తగా చేయడంలో ఎప్పుడైనా విఫలమైతే నిక్కముగా మనుషులందరూ నా మార్గమునే అనుసరిస్తారు. నేను విధిపూర్వకమైన కర్మలను చేయకపోతే ఈ లోకములన్నీ నాశనమవుతాయి. అనవసరమైన ప్రజా సృష్టికి నేను కారణుడ, తద్వారా జీవులందరి శాంతిని నష్టపరిచిన వాడినవుతాను. పామరులు ఫలాల పట్ల ఆసక్తితో తమ కర్మలను చేసినట్లుగా విద్వాంసుడు జనులను సరైన మార్గంలో నడిపించడానికి అదే రకంగా కానీ సంగరహితంగా వర్తించాలి. అందుకే కర్మఫలాల పట్ల ఆసక్తులైన అజ్ఞానుల మనస్సులను కలతపెట్టకుండా ఉండాలంటే విద్వాంసుడు వారి కర్మను ఆపకూడదు. పైగా భక్తిభావంతో పనిచేస్తూ అతడు వారిని నానా రకాల కర్మలలో నెలకొల్పాలి. మిథ్యాహంకార ప్రభావము వలన విమోహితుడు అయ్యే జీవాత్మ నిజానికి ప్రకృతి త్రిగుణములచే నిర్వహించబడే కర్మలకు తనను కర్తగా భావిస్తాడు. ఓ మహాబాహో, పరతత్వ జ్ఞానంలో ఉన్నవాడు భక్తియుత కర్మకు కామ్యకర్మకు ఉన్నట్టి భేదాలను చక్కగా తెలుసుకుని ఇంద్రియాలలోనూ ఇంద్రియ భోగంలోనూ నెలకొనడు. ప్రకృతి గుణములచే మోహితులై అజ్ఞానులు భౌతిక కర్మలలోనే పూర్తిగా నెలకొని ఆసక్తులవుతారు. కానీ కర్తల అజ్ఞాన కారణంగా ఆ కర్మలు అల్పమైనవేనైనా జ్ఞానవంతుడు వారిని కలతపెట్టకూడదు. అందుకే అర్జున, నన్ను గురించిన పూర్తి జ్ఞానంతో లాభాపేక్ష లేకుండా మమత్వము లేకుండా నీ కర్మలన్నింటినీ నాకు సమర్పించి మాంద్యము విడిచి యుద్ధము చేయవలసింది. నా ఆజ్ఞానుసారము తమ కర్మలను నిర్వహిస్తూ శ్రద్ధతో ఈ ఉపదేశమును అసూయారహితులై అనుసరించేవారు కర్మబంధము నుండి ముక్తులవుతారు. కానీ అసూయతో ఈ ఉపదేశాలను అలక్ష్యపరిచి అనుసరింపని వారు సమస్త జ్ఞానరహితులుగా, మూఢులుగా, పూర్ణత్వ యత్నాలలో నష్టపడిన వారుగా భావింపబడతారు. జ్ఞానవంతుడైన తన స్వభావమును బట్టి పనిచేస్తాడు. ఎందుకంటే ప్రతి ఒక్కడూ త్రిగుణాల వలన పొందిన తన స్వభావమునే అనుసరిస్తాడు. ఇక నిగ్రహము ఏమి చేయగలుగుతుంది?
ఇంద్రియాలకు ఇంద్రియ విషయాలకు సంబంధించిన రాగద్వేషాలను క్రమపరచడానికి నియమాలు ఉన్నాయి. ఆత్మానుభూతి మార్గంలో ఆటంకాల వంటివి కనుక అట్టి రాగద్వేషాలకు మనిషి వసుడు కాకూడదు. వేరొకరి ధర్మాలను పరిపూర్ణంగా నిర్వహించడం కంటే దోషంతోనైనా స్వ స్వధర్మాలను నెరవేర్చడం ఉత్తమం. ఇతరుల ధర్మాలలో నెలకొనడం కంటే స్వధర్మ నిర్వహణలో నాశము మంచిది. ఎందుకంటే ఇతరుల మార్గమును అనుసరించడం ప్రమాదకరమైనది. అప్పుడు అర్జునుడు ఇట్లా పలికెను: ఓ వృష్టి ఓ వృష్ణివంశీయుడా, ఇష్టం లేకపోయినా బలవంతంగా నియోగించబడినట్లు మనిషి దేని చేత పాపకర్మలలో ప్రేరేపించబడుతున్నాడు అని. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఇట్లు చెప్పెను: అర్జున, అది కేవలం కామమే. అది రజోగుణ సంపర్కము వలన పుట్టి తరువాత క్రోధముగా పరిణమిస్తుంది. అదే ఈ ప్రపంచమును కబలించే పాపమయ శత్రువు. పొగచేత అగ్ని, ధూళిచేత అద్దము లేదా గర్భము చేత పిండము కప్పబడినట్లు జీవుడు ఈ కామము యొక్క వివిధ దశలదే కప్పబడతాడు. ఈ విధంగా జ్ఞానవంతుడైన జీవుని విశుద్ధ చైతన్యము ఏనాడూ సంతుష్టి చెందనిది. అగ్నిలాగా మండేది అయినా అతని కామరూప నిత్య శత్రువుచే కప్పబడుతుంది. ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి ఈ కామము తిష్ట వేసుకొని కూర్చుండే స్థానాలు. వీటి ద్వారా కామము జీవుని నిజమైన జ్ఞానమును కప్పివేసి అతనిని మోహపరుస్తుంది. ఓ అర్జున, భరతవంశీయులలో శ్రేష్ఠుడా, అందుకే ఇంద్రియాలను నిగ్రహించి ఈ మహాపాప చిహ్నమును ఆదిలోనే అణచివేసి జ్ఞానమును మరియు ఆత్మానుభూతిని నాశనము చేసే దీనిని నశింపజేయవలసింది. కర్మేంద్రియాలు జడ పదార్థము కంటే మేలైనవి. మనసు ఇంద్రియాల కంటే ఉన్నతమైనది. బుద్ధి మనసు కంటే ఇంకా ఉత్పన్నమైనది. ఆత్మ బుద్ధి కంటే మరింత ఎక్కువ ఉత్పన్నమైనది. ఓ గొప్ప బాహువులు కలిగిన అర్జున, ఈ విధంగా తనను ఇంద్రియాలకు, మనస్సుకు, బుద్ధికి అతీతమైన వానిగా తెలుసుకుని ఆలోచనాపూర్వకమైన ఆధ్యాత్మిక బుద్ధి ద్వారా మనసును స్థిరపరచి ఆ విధంగా ఆధ్యాత్మిక బలముచే మనిషి కామమనే ఈ అత్యాశ కలిగిన శత్రువును తప్పక జయించాలి. ఇలా మూడవ అధ్యాయమైన karmayogam సమాప్తము చెందినది. సర్వం శ్రీకృష్ణార్పణం.